ఎవరి దగ్గర తప్పు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరి దగ్గర నేను దుర్మార్గుణ్ణి అని చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, ఎవరి దగ్గర నేను పాపిని అని చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, నీ హృదయాంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు మాత్రం ఉన్నాడు. ఆయన దగ్గర మాత్రం నువ్వు తప్పు దాచుకుంటే ప్రమాదంలో పడిపోతావు. పాపాన్ని నువ్వు కప్పుకున్నావంటే దేవుడి దగ్గర, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు కష్టాల పాలవుతావు, నష్టాల పాలవుతావు. ఇక నిన్ను బంధకాల నుంచి విడిపించేవారు ఎవరు కూడా ఉండరు. ఒకవేళ చేస్తే చేసావు, దేవుని పాదాల దగ్గరకు వచ్చి అయ్యా నేను చేసింది పొరపాటు అని నువ్వు దేవుడి దగ్గర కానీ ఆయన అవకాశం ఇచ్చినప్పుడు కానీ ఆ పాపము, ఆ దుర్మార్గత, నీలో ఎంత అసూయ, ఎంత దేవునికి నచ్చనివి ఏవైతే ఉన్నాయో అది దేవుని దగ్గర చెప్పుకున్నట్లయితే వాటన్నిటిని కూడా ఆయన తుడిచేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. డాక్టర్ దగ్గరికి వెళ్ళి రోగం చెప్తే డాక్టర్ ఏం చేస్తాడండి? రోగాన్ని తీసివేయడానికి మార్గం ఆలోచిస్తాడు, అవునా కదా? డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే డాక్టర్ ఏం చేయలేడు. డాక్టర్తో మాట్లాడకపోతే డాక్టర్ ఏం చేయలేడు. డాక్టర్కి నీ జబ్బు చెప్పకపోతే డాక్టర్ ఏం చేయలేడు. యేసయ్య కూడా ఒక పరమ వైద్యుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.